Janasena పార్టీలోకి జాయిన్ అవడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా నియోజకవర్గ అభివృద్ధి కానీ రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ మనం ఆలోచన చేసినప్పుడు Eenadu ఉన్నటువంటి పరిస్థితుల్లో Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారు రాష్ట్ర అభివృద్ధికి ఆయన కంకణం కట్టుకుని ఈ నాలుగైదు సంవత్సరాల బట్టి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం అందరం కూడా చూస్తున్నాం. ఆయన చేసేటువంటి కార్యక్రమంలో కమిట్మెంటు ఖచ్చితంగా కనపడుతుంది. కమిట్మెంట్ బాగుంది, ప్రజల గురించి కమిట్మెంటు పక్కాగా కనపడుతుంది. తప్పనిసరిగా ఇటువంటి మంచి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి, స్వార్థం లేకుండా ప్రజల గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించిన వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీలో జాయిన్ అయితే మనం కూడా మన వారి ఆశయాలతో పాటు మన ఆశయాలు కూడా నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతో మరి Pawan Kalyan గారి పార్టీలో, Janasena పార్టీలో చేర్చడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మరొకసారి నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద వ్యక్తి, మనందరికీ కూడా తెలుసు. కాకపోతే ఏదైనా ఇబ్బందులు ప్రభుత్వ పరంగా నాకు కలగజేస్తారు అన్నటువంటి అధైర్యపడకుండా ధైర్యంగా ఒక ప్రజానాయకుడిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం కూడా సంఘీభావం తెలియపరచాలి. సంఘీభావం అంటే ఏదో పత్రికా కానీ కాకుండా స్వయంగా వెళ్ళి తెలియపరచాలని ధైర్యంగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలుసుకుని జైల్లో ఆయనకి సంఘీభావం తెలిపారంటే అది Pawan Kalyan గారి యొక్క కరేజ్ అని ఈ సందర్భంగా నేను మీ అందరు కూడా తెలియపరుస్తాను. ఇన్ని సుగుణాలు, ఇన్ని మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తికి మన వంతు మనం కూడా ఆ పార్టీలో జాయిన్ అయ్యి మనం కూడా వారితో ముందుకు సాగాలి, Pawan Kalyan గారితో కలిసి ముందుకు సాగాలనే ఉద్దేశంతో మరి Pawan Kalyan గారి పార్టీ అయినటువంటి Janasena పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక మంచి ముహూర్తం చూసుకుని తొందరలోనే ఆ పార్టీలో చేరతాం అని సందర్భంగా తెలియపరుస్తున్నా. మన రాష్ట్రంలో కానీ, మన దేశంలో కానీ, లేకపోతే ఇతర దేశాల్లో కూడా యూత్ ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ క్యాస్ట్, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజున యూత్ని అట్రాక్ట్ చేసేటువంటి నాయకుడు ఎవరన్నా ఒకళ్ళు ఉన్నారంటే అది Pawan Kalyan గారే అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. యువతకి అన్ని రకాల అవకాశాలు కల్పించాలన్నటువంటి మంచి ఆలోచనలో ఉన్న వ్యక్తి Pawan Kalyan గారు.